సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఈ సంవత్సరం నుండే ఇంజనీరింగ్ కళాశాల అడ్మిషన్లు ప్రారంభించాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకోవడం పట్ల NSUI ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. హుస్నాబాద్కు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకువచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్కు యూత్ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. ప్రజాపాలన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో విద్యకు ప్రథమ ప్రాధాన్యత కల్పిస్తున్నారన్నారు. ఈ ఇంజనీరింగ్ కాలేజీలో నాలుగు కోర్సులకు కేబినెట్ ఆమోదించడం సంతోషదాయకమని అన్నారు. ఈ సంవత్సరం నుండి తరగతులు ప్రారంభమవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ NSUI నియోజకవర్గ అధ్యక్షులు సనత్ రెడ్డి, హుస్నాబాద్ NSUI పట్టణ అధ్యక్షుడు కూన విశ్వతేజ, నిజాం కాలేజ్ NSUI ఉపాధ్యక్షుడు పున్న రంజిత్, హుస్నాబాద్ NSUI పట్టణ ఉపాధ్యక్షుడు రాకేష్, NSUI నాయకులు రమణారెడ్డి, వికాస్, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
అయితే నిన్న జరిగిన క్యాబినెట్ సమావేశంలో శాతవాహన యూనివర్సిటీకి సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజ్కి అడ్మిషన్ అడ్మిషన్స్కి ప్రారంభోత్సవానికి ఆమోదం తెలిపిన సందర్భంగా క్యాబినెట్ తెలంగాణ ఈ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అలాగే భట్టి విక్రమార్క గారికి, అలాగే ఇక్కడి నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు హుస్నాబాద్ శాసనసభ్యులైన పొన్నం ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదం తెలుపుతూ, ఏదైతే అంతకుముందు ఇక్కడ ఈ చుట్టుపక్కల విద్యార్థులు చదువుకోవాలంటే ఎటు పోయినా ఒక ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం పోయి చదువుకోవాల్సిన అవసరం ఉండే, ఏదైతే విద్యార్థి నాయకుడైన పొన్నం ప్రభాకర్ గారు విద్యార్థి సమస్యలు తెలుసు కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంకి విద్యా విద్యా ఈ ఇంజనీరింగ్ కాలేజ్ కంపల్సరీ అవసరం ఉంది అని చెప్పి తెలిసి తెలుసుకొని ఈ ప్రాంతంకి కంపల్సరీ విద్యా ఇంజనీరింగ్ కాలేజ్ కావాలని చెప్పి ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఈ విద్యా సంవత్సరం నుండి ఏదైతే ఈ అకాడమిక్ ఇయర్ సంవత్సరం నుండి అడ్మిషన్స్ కూడా టేకప్ చేస్తామని చెప్పి నిన్న ఆమోదం తెలిపిన క్యాబినెట్ మంత్రులకు అందరికీ, అలాగే ఈ ప్రజాప్రభుత్వం ఏదైతే ప్రజాప్రభుత్వంలో పెద్దపీట ఏదైతే విద్యకి ఎంప్లాయ్మెంట్కి విద్యకి పెద్దపీట వేస్తూ కంపల్సరీగా అందరికీ విద్య సమానంగా ఉండాలని చెప్పి కంపల్సరీ ప్రాపర్ ఎడ్యుకేషన్ అందరికీ కావాలని చెప్పి ఈ ప్రాంతంకి ఇంజనీరింగ్ కాలేజ్కి ఇచ్చేసిన ఇచ్చిన అలాగే ఈ ఇయర్ నుండి అప్లికేషన్లు తీసుకోవాలని చెప్పి ఆమోదం తెలిపిన అందరికీ ధన్యవాదములు. Thank you.